అప్రాక్సిమేట్గా డెబ్బై వేలు పైన అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ద్రవ్యోల్బణం అనేది పెరిగిపోతూ ఉంటది, అంటే ధరల సూచి పెరిగిపోతూ ఉంటది అనమాట. మనం కొనే ప్రతి వస్తువు కూడా ఈ ద్రవ్యోల్బణం వారికి గురవుతూనే ఉంటది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ ద్రవ్యోల్బణం పెరుగుతుంది. యావరేజ్గా అది ఒక ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది అనుకుందాం. అంటే ఒక వస్తువుని ఇప్పుడు కొంటే అది ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు ఉండొచ్చు, నెక్స్ట్ ఇయర్ కొందాంలే అనుకుంటే అది వెయ్యి రూపాయలకే వస్తుందా అంటే ఖచ్చితంగా రాదు. ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. అంటే ఒక వెయ్యి యాభై రూపాయలు పే చేసి దాన్ని తీసుకోవాల్సి వస్తుంది. మరి ద్రవ్యోల్బణం అనేది ఇలా పెరిగిపోతూ ఉంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత మనం బ్రతకాలి అంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది అంటే డెబ్బై వేలు అవుతుంది. ఆ తర్వాత ఇంకొంచెం మళ్ళీ ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే అంటే యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత చూసుకుంటే దాదాపు లక్ష పదిహేను వేలు అవుతుంది. మీకు అరవై సంవత్సరాలు వస్తే అంటే ముప్పై సంవత్సరాల వయసులో మీకు నలభై వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే నలభై సంవత్సరాలు వచ్చేసరికి దాదాపు డెబ్బై వేలు ఖర్చు అవుతూ ఉంటుంది. అదే యాభై సంవత్సరాలకు వచ్చేసరికి లక్ష పదిహేను వేలు అవుతూ ఉంటుంది. అదే అరవై సంవత్సరాలకు వచ్చేసరికి దాదాపుగా రెండు లక్షలు, లక్ష ఎనభై వేలు, లక్ష రెండు లక్షల మధ్యలో మీకు ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట. అది ఇలాంటి లైఫ్ని లీడ్ చేయాలంటేనే, ఓ లగ్జరీ లైఫ్ కాదు. ఎందుకంటే ఒక్క ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూడండి, ఒక వెయ్యి రూపాయలు తీసుకెళ్తే ఎన్ని సరుకులు తీసుకొచ్చేవాళ్ళు మన ఫాదర్స్, మన మదర్ వాళ్ళు బయటికి వెళ్తే ఒక వెయ్యి రూపాయలు చేతిలో ఉంటే. కానీ ఈరోజు మనకి పదివేలు అవుతుంది. అంటే ఈరోజు వెయ్యి ఈక్వల్ టు ఆ రోజు వెయ్యి రూపాయలు ఈరోజు పదివేలతో సమానం. అలాగే ఈరోజు నలభై వేల రూపాయలు నెక్స్ట్ థర్టీ ఇయర్స్లో దాదాపు లక్ష తొంభై వేల రూపాయలకి సమానం. అంటే చూడండి ద్రవ్యోల్బణం ఎలా పెరిగిపోతూ ఉందో. మరి ఎంత పెరిగిపోతున్నప్పుడు మన జీతాలు, మన ఆస్తులు కూడా అలాగే పెరుగుతూ ఉండుండొచ్చు. కానీ మనం ఇదే లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలంటే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి. ఎందుకంటే అరవై సంవత్సరాల తర్వాత మనం కష్టపడి బ్రతకలేం కదా, కష్టపడి పని చేయలేం కదా. మరి అప్పుడు కూడా మనం ఇదే లైఫ్ని హ్యాపీగా బ్రతకాలి అంటే ఖచ్చితంగా మన డబ్బుని మన ఇంట్లో మన పెట్టెలో పెట్టుకుని ఉంచుకుంటే దాని వాల్యూ రోజు రోజుకి పడిపోతూ ఉంటుంది. ఒకవేళ దాని వాల్యూ పెరగాలంటే మంచి ఇన్కమ్ వచ్చే చోట్ల పెట్టుబడి పెట్టాలి. దాంట్లో షేర్ మార్కెట్ ఒకటి.